నైటింగేల్ పాట. ఈ కథ ఐరోపాలోని చక్రవర్తుల ప్రాంతంలో జరుగుతుంది. ఈ చక్రవర్తికి అద్భుతమైన ప్యాలెస్ ఉంది మరియు అత్యంత ఆకర్షణీయమైన భాగం దాని పచ్చని తోట. అది అన్ని రకాల పుష్పాలతో నిండిపోయింది. వీటిలో కొన్ని పువ్వులు ఈ గార్డెన్లో మాత్రమే కనిపిస్తాయి మరియు ఈ గ్రహం మీద ఎక్కడా లేవు. తోటమాలి వాటిని చిన్ని గంటలతో అలంకరించేవాడు. ఆ తోట చాలా పెద్దది. మీరు దాని గుండా చూస్తే అది అడవిలా మీకు అనిపించవచ్చు. ఒక నది అడవి గుండా ప్రవహిస్తోంది. దాని పక్కన ఒక చెట్టు ఉంది. అది నైటింగేల్కి నివాసంగా ఉంది. నైటింగేల్ చాలా మధురంగా పాడింది. ఆమె మెలోడీస్ విన్న ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఈ రాజ్యాన్ని చూడ్డానికి ప్రజలు చాలా దూరం ప్రయాణించేవారు, ఎందుకంటే ఇది ప్రసిద్ధి చెందింది. రచయితలు రాజ్యం గురించి రచనలు చేశారు. వాటిలో చాలా వరకు నైటింగేల్ ఆమె పాటలు ఉన్నాయి. అలాంటి పుస్తకాన్ని చక్రవర్తి స్వయంగా ఒకరోజు చదివాడు. నైటింగేల్ గురించి చదువుతున్నప్పుడు ఆలోచనలో పడ్డాడు.
ఇది ఏ రాజ్యపు పక్షి? ఇంతకు ముందు దీన్ని నేను వినలేదే.
తన ప్రధానిని పిలిపించాడు.
నేను అడుగుతున్నది ఏంటి మంత్రులారా? మన దేశంలో పికిలిపిట్టు అనే పక్షి ఉందట. పూర్తి రోమ్లోనే అందంగా పాడే పక్షి అదే అని చెప్తున్నారు. మనకెందుకు ఈ విషయం ముందు తెలియలేదు? నేను ఈ పక్షి గురించి వినిందే లేదు మహారాజా. సైనికుల్లారా, వెంటనే వెళ్ళి వెతకండి. ఈరోజు సాయంత్రం ఆ పక్షి నా ముందు పాడాలి. మహారాజా, మన రచనకర్త ఆయన కల్పన మూలంగా ఒక అందమైన పక్షిని చిత్రించాడు. చెప్పాలంటే అలాంటి ఒక పక్షి ఏదీ లేదు. లేదు, ఈ పుస్తకాన్ని భారత్ రాజు పంపించారు. దీంట్లో ఉండే అన్నీ నిజమే. నా పికిలిపిట్ట పాటని వినాలి. ఈరోజు సాయంత్రం లోపు అది నా ముందు ఉండకపోతే అందరికీ శిక్ష పడుతుంది. అలాగే చేద్దాం మహారాజా.
అతను ప్యాలెస్లో కలిసిన ప్రతి ఒక్కరిని పైన మరియు కింద, ఎడుమ మరియు కుడివైపున అడిగాడు. కానీ ఎవరూ నైటింగేల్ గురించి వినలేదు. అతను కలుసుకున్న ప్రతి ఒక్కరిని పక్షి గురించి అడిగాడు. చివరికి ఒక చిన్న అమ్మాయిని కలిశాడు. నైటింగేల్! అవును, నేను చూశాను. దాని పాట కూడా విన్నాను. అది నదికి దగ్గరగా ఉంటుంది. వారిద్దరూ అటవీ ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ నైటింగేల్ పాడుతూ ఉంటుంది. నైటింగేల్ పాడటం ప్రారంభించింది అని అమ్మాయి చెప్పింది. చూడు, అక్కడ చూడు, అదే నేను చెప్పిన పక్షి.
ఇలాంటి సంగీతాన్ని నేను వినలేదు. మహారాజు గారు దీన్ని వింటే చాలా సంతోషిస్తారు.
మా అరణ్మణికి వచ్చే పికిలిపిట్ట, రాజుగారు నీ పాటని వినాలట.
రాజులు నన్ను కోరడం నాకు గౌరవం. నేను నిస్సందేహంగా వస్తాను. వారు తమతో పాటు నైటింగేల్ని తీసుకుని రాజభవనం వెళ్తారు. రాజభవనం విలాసవంతంగా అలంకరించబడి శోభతో మెరిసిపోయింది. ప్రజలు ప్రతి ఒక్కరూ మరియు రాజు ఉన్నారు. నైటింగేల్ కోసం ప్రత్యేకంగా ఒక బంగారు స్టాండ్ ఏర్పాటు చేశారు. నైటింగేల్ దానిపై దిగి పాడటం ప్రారంభించింది. దాని పాట చాలా ఆకర్షణీయంగా ఉండటంతో అది రాజుకు కన్నీళ్లు తెప్పించింది.
నా బంగారపు ఉంగరం పిక్కిలిపిట్ట మేడలో ఉండాలి.
లేదు రాజుగారు, ఏదీ నన్ను ఆకర్షించదు. మీకు నా సంగీతం నచ్చడమే నా బహుమతి. నైటింగేల్ రాజభవనంలోనే ఉండాలని రాజు ఆదేశించాడు. దానికోసం అలంకరించబడిన బంగారు పంజరాన్ని చేశారు. పగటిపూట రెండుసార్లు మరియు రాత్రికి ఒకసారి ప్రయాణించడానికి అనుమతించబడింది. పన్నెండు మంది సైనికులు దానితో పాటు ఉన్నారు. దాని కాళ్లకు క్రిమ్సన్ రిబ్బన్ను కట్టారు. నైటింగేల్ ఈ విధంగా ఎగరడాన్ని పట్టించుకోలేదు. ఇది కొన్ని వారాలు కొనసాగింది. ఒకసారి ఎవరో రాజుకు నైటింగేల్ అనే పదం చెక్కిన పెట్టెను పంపారు.
ఖచ్చితంగా పికిలిపిట్ట గురించి ఒక పుస్తకం రాయబడాలి.
కానీ అందులో ఏ పుస్తకం లేదు. అందులో వజ్రం పొదిగిన నైటింగేల్ ఉంది. అది ఒక నిజమైన నైటింగేల్ లాగా దాని తోకని లాగినప్పుడు పాడుతోంది.
చాలా బాగుంది. ఇద్దరిని ఒకటిగా పాడనిద్దామా?
రెండు నైటింగేల్స్ కలిసి పాడటానికి తయారయ్యాయి. కానీ వాటిద్దరి స్వరం అసహ్యకరంగా ఉంది. నిజమైన నైటింగేల్ తనకి నచ్చింది పాడుతుంది. కానీ కృత్రిమమైన నైటింగేల్కు ముందుగా నేర్పిన ట్యూన్స్ మాత్రమే తెలుసు. కృత్రిమ నైటింగేల్ మాత్రమే ఆ తర్వాత పాడగలదు. దాని పాట నైటింగల్స్ లాగా ఉంది. అది అద్భుతంగా కనిపించింది. మెరిసే ఆభరణాలకు ధన్యవాదాలు. తరువాత రాజుగారు నిజమైన నైటింగల్ను వినాలని కోరుకున్నాడు.
పికిలిపిట్టకి ఏమైంది? తను ఎగరడం ఎవరైనా చూసారా? అదెలా తను ఎక్కడికి వెళ్ళిందో ఎవరికి తెలియలేదు. తను అరణ్మణి నుంచి బయటికి వెళ్ళిందనుకుంటా.
సభలో ఉన్న ప్రతి ఒక్కరూ కృత్రిమ నైటింగల్ పాడిన పాటలు విని ఉపశమనం పొందారు. దాని పాట విని తమను తాము మైమర్చిపోయారు.
భారత్ రాజుగారి రాక మాకు సంతోషాన్నిచ్చింది. మంత్రిగల వచ్చే ఆదివారం ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి.
మనం రాజ్యం మొత్తం ఈ పికిలిపిట్ట అందమైన పాటని వినాలి. మీరు చెప్పినట్టే చేస్తాం మహారాజా.
తరువాత ఆదివారం నైటింగేల్ ప్రదర్శన షెడ్యూల్ చేయబడింది. అందరూ సంతోషించారు.
ఓ అద్భుతం! కానీ నిజమైన పికిలిపిట్ట అలా కాదు. తను పాడితే కన్నీళ్ళే వస్తుంది.
నైటింగేల్ బొమ్మ రాజు గదిలోని రాజుల మంచం దగ్గర ఉంచబడింది. రాజు పడుకునే ముందు రోజూ దాని పాటలు వినేవాడు మరియు అతను దానికి రాయల్ సింగర్ అనే బిరుదుని ఇచ్చాడు. అయితే కృత్రిమ నైటింగేల్ ఒక రాత్రి రాజు కోసం పాడుతోంది. లోపల నుండి ఏదో పగిలిన శబ్దం వినపడింది. మరుసటి రోజు ఉదయం రాజు వాచ్మేకర్ చేత దాన్ని బాగు చేయించాడు.
మహారాజు, దీని గురించి నేను పరిశోధించాను. దీన్ని బాగు చేయడానికి ప్రయత్నిస్తే పాట లేకుండా పోవచ్చు. నన్ను క్షమించండి, ఇది మళ్ళీ ఎప్పుడూ పాడదు.
చాలా సంవత్సరాలు గడిచాయి. రాజు అనారోగ్యం పాలయ్యాడు. అతని ఆరోగ్యం క్షీణించింది.
మహారాజు, దయచేసి ఏమైనా తినండి. మీకోసం ఏం తీసుకురమ్మంటారు?
రాజు మౌనంగా ఉండిపోయాడు. అతను క్షీణిస్తున్నాడు. అతన్ని రక్షించలేనట్లు అనిపిస్తోంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడ్డాడు. అతనికేమీ గుర్తురాలేదు, ఒక్కటి తప్ప.
పాడు, పాడు నా పిక్కిలి పిట్ట, పాడు.
కాని నైటింగేల్ అలాగే ఉండిపోయింది. రాజు ఊహించని విధంగా మేల్కొన్నాడు. తన కిటికీ వెలుపల పాడే శబ్దంతో మేల్కొన్నాడు. రాజు ముఖం ఆశతో ఆనందంతో వెలిగిపోయింది. అతను కళ్ళు తెరవడానికి కష్టపడినప్పుడు అతను కిటికీ వద్ద నిజమైన నైటింగేల్ కూర్చోవడం గమనించాడు.
నువ్వు వచ్చేసావా? పాడు, పాడు నా పిక్కిలి పిట్ట. ధన్యవాదములు, ధన్యవాదములు నా పికిలి పిట్ట. నన్ను వదిలి ఎందుకు వెళ్ళావు? కాను నువ్వు మళ్ళీ వచ్చాక నాకు ప్రాణం వచ్చినట్టు అయ్యింది. దీనికి నేను ఏం చేస్తాను?
మహారాజా, మీరు ముందుగానే నాకు బహుమతి ఇచ్చారు. నేను మీ ముందు మొదటిసారి పాడినప్పుడు మీకు కన్నీళ్లు వచ్చాయి. ఒక కళాకారుడికి ఇంతకంటే మంచి బహుమతి ఉంటుందా?
నాతోనే ఉండిపో పికిలి పిట్ట. నీకు పాడాలనిపిస్తున్నప్పుడు మాత్రం పాడు. నేను నిన్ను బలవంతం పెట్టను.
లేదు మహారాజా, ఈ రాజభవనం నాకు చాలా పెద్దది. నేను మిమ్మల్ని చూడాలనిపించేటప్పుడల్లా వస్తాను. నేనిక్కడే గూడు కట్టుకొని మీకెప్పుడు అవసరమైనా మీ దగ్గరకు వచ్చి పాట పాడుతాను. నేను మీకు రాజ్యంలో జరిగే విషయాలు పాటతో చెప్తాను.
దీన్ని నేను ఒప్పుకుంటాను.
నైటింగేల్ అక్కడి నుంచి ఇది చెప్పి వెళ్ళిపోయింది. పక్షులను పంజరంలో ఉంచి బానిసలుగా చేయకూడదని రాజు గుర్తించాడు. తమకు నచ్చిన విధంగా జీవించే హక్కు వాటికి ఉంటుంది. ఎవరినీ బానిసలుగా మార్చడానికి ఎవరికీ హక్కు లేదు. పక్షులు అడవిల్లో స్వేచ్ఛగా ఎగురుతూ పాటలు పాడుతూ చాలా బాగుంటాయి. ముగింపు.